తాజా వార్తలను అందించే ప్రెస్ న్యూస్ కి స్వాగతం.
ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని బీసీ జేఏసీ ఆధ్వర్యంలో బీసీ రాజ్యాధికార సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మరియు B C J A C co chairman Dasu సురేష్ గారి ఆదేశాల మేరకు వరంగల్ జిల్లా వ్యాప్తంగా బంద్ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో వరంగల్ జిల్లా అధ్యక్షులు వంగ రవి యాదవ్, వరంగల్ జిల్లా యూత్ కన్వీనర్ మరియు దుగ్గొండి మండలం అధ్యక్షులు కడారి రాజు యాదవ్, వరంగల్ జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ కొక్కు అశోక్ ముదిరాజ్, నర్సంపేట మహిళా నాయకురాలు ములుక ఇందిర, నర్సంపేట యూత్ నాయకులు నవీన్ యాదవ్, పెంచాల యోగేశ్వర్, మానస భారీ ఎత్తున బీసీ రాజ్యాధికార సమితి సభ్యులు పాల్గొని విజయవంతం చేయడం జరిగింది.
కల్పిస్తామని చెప్పి కోర్టులకు వెళ్ళడం జరిగింది. దాన్ని కోర్టులో వాళ్ళు నైన్త్ షెడ్యూల్ చేసి కోర్టుకు పంపించడం జరిగింది. అయినప్పటికీ ఒక అగ్రవర్ణ నాయకుడు వచ్చి కేసు వేయడం జరిగింది. దానివల్ల ఈ యొక్క కేసు నీరు గారిపోవడం జరుగుతుంది. దాని వెనకాల ఉన్నటువంటి ఈ కుట్రకు కారకులు ఎవరో, ఏ రాజకీయ పార్టీ నుంచి పుట్టే మాధవరెడ్డి అనేటువంటి క్యాండిడేట్ కేసు వేసిండో ఆ యొక్క కేసును ఎందుకు విత్డ్రా చేసుకోవట్లేడు, ఈ యొక్క అగ్రవర్ణ రాజకీయ నాయకులంతా కలిసి అతనితో కేసు వేయించింది అనేది మా బీసీ జేఏసీ నుంచి మేము ఖండిస్తున్నాము. అదేవిధంగా మీరు వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి నాయకులంతా కూడా మీ యొక్క పదవులకు రాజీనామా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. అంతేకాకుండా ఒకవేళ మీరు అలాంటిది కాకుంటుంటే మీరు పార్లమెంటులో స్వచ్ఛందంగా వెళ్ళి మేము బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించడానికి రెడీ అని చెప్పి మీరు సంతకాలు చేసి పార్లమెంటులో ఆమోదించే విధంగా మీరు చేయాలని చెప్పి బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ టీఆర్ఎస్ కానీ ముక్తకంఠంతో తెలియజేస్తున్నాము. మీరు ఈ బీసీ జేఏసీ యొక్క బంద్కు మద్దతు తెలిపిర్రు, అయినప్పటికీ మీరు ఈ జెండా కిందికి రాకుండా మీ యొక్క జెండాలను పట్టుకొని మీరు ప్రత్యేకించి మీ యొక్క రాజకీయ అవసరాలను చూసుకుంటున్నారే తప్ప బీసీలను ఎక్కడ కూడా ముందుకు తీసుకుపోయి వీళ్ళకి కావాల్సిన ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తామని మీ నోటి నుండి మాటలు రావట్లేవు. కేవలం మద్దతు వరకే కేవలం మద్దతు వరకే మీరు పర్మిషన్ అవుతున్నారు తప్ప మీ యొక్క హృదయం నుంచి మాత్రం రావట్లేదని చెప్పి మేము అంటున్నాము. ఇక ముందు మీరు మిమ్మల్ని ఈ రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో మీరు కనుక మద్దతు తెలిపి రాకపోతే మిమ్మల్ని గ్రామాలలో ఊళ్ళలలో తిరగనీయమని చెప్పి తెలియజేస్తున్నాము. మీ యొక్క మంత్రి పదవులకు కానీ, ఎమ్మెల్యే పదవులకు కానీ, ఎంపీ పదవులకు కానీ, ఎమ్మెల్సీ పదవులకు కానీ తక్షణమే రాజీనామా చేయాలి. ఆ తర్వాత మీరు ఎలక్షన్కి వెళ్ళాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. ఖచ్చితంగా మీరు అలాంటిది చేయకపోతే మిమ్మల్ని ఏ ఊళ్ళో కూడా తిరగనీయమని చెప్పి ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషను కల్పించాలని బీసీలంతా ముక్తకంఠంతో గత కొంతకాలంగా ఈ ఉద్యమాన్ని నడపడం జరిగింది. అయినప్పటికీ కామారెడ్డి డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ మేము నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి కామారెడ్డి డిక్లరేషన్ ద్వారా నైన్టీ షెడ్యూల్ను నైన్త్ షెడ్యూల్ను కోర్టుకు సమర్పించడం జరిగింది. అయినప్పటికీ కూడా కోర్టులో కొంతమంది బట్టేబాదులు బట్టేబాదులు కోర్టులో కేసులు వేయడం వల్ల, బుట్టే మాధవరెడ్డి అనేటువంటి వ్యక్తి కేసు వేయడం వల్ల ఇది నీరు గారిపోయే ప్రమాదం ఉంది. ఆ దాని వెనకాల ఎవరున్నారో, ఆ కుట్రలో ఆ కోణం ఎవరున్నారో, ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారో పూర్తి సమాచారాన్ని తీసుకొని వాళ్ళ యొక్క రాజకీయ మనుగడ లేకుండా చేస్తా చేస్తామని చెప్పి మా బీసీ రాజ్యాధికార సమితి తరపు నుంచి, అదేవిధంగా బీసీ జేఏసీ నుంచి కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. అంతేకాకుండా వివిధ రాజకీయ పార్టీలు ఏదైతే ఉన్నాయో మేము ఖచ్చితంగా ఈ యొక్క B C forty two percent reservation అమలు చేస్తామని చెప్పి మాకు మద్దతుగా ప్రకటించి కూడా మళ్ళీ ఈరోజు వాళ్ళు మేము ఈరోజు ఇక్కడికి వచ్చి ప్రత్యేకించి వాళ్ళ జెండా పట్టుకొని వాళ్ళు రాజకీయాలు చేస్తున్నారు. మరి మేము ఎవరి మీద పోరాటం చేస్తున్నాము, మేము ఎవరి కోసం పోరాటం చేస్తున్నాము, అది వాళ్ళకి అర్థమవుతుందా, అర్థం కావట్లేదా? మరి ఈ బీసీ సమాజం మొత్తము చూస్తుంది. నేను ఒకటే చెప్తున్నా, ఈ రాజకీయ నాయక నాయకులు అందరికీ కూడా ఏ పార్టీలైనా ఉండండి, బీసీ జెండా కిందికి రండి. మీరు బీసీ జెండా కింద ఉండి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషను కల్పించే వరకు పోరాటం చేయండి. లేదంటే తృణపాయంగా మీ మంత్రి పదవులు కానీ, ఎమ్మెల్యే పదవులు కానీ, ఎంపీ కానీ, ఎమ్మెల్సీ కానీ రాజీనామాలు చేసి మళ్ళీ మీరు ఒకసారి ఎలక్షన్లో నిలబడండి. మీ తడాకా ఏందో మేము చూసుకుంటాము. మీరు మీ మీకు మేము చెప్పదలుచుకున్నది ఒకటే, మా బీసీ సమాజం నుంచి మీరంతా మాకు మద్దతు ప్రకటించారు. మద్దతు ప్రకటించినప్పుడు మా జెండా కిందికి రావాలి. మా జెండా కిందికి రాకుండా మీరు మీ ఇష్టం వచ్చినట్టు జెండాలు పెట్టుకొని పార్టీలు వెళ్తున్నారు. కాంగ్రెస్ పార్టీ మద్దతు అని చెప్తుంది, బీజేపీ మద్దతు అని చెప్తుంది, బీఆర్ఎస్ మద్దతు, మరి అన్ని మద్దతు ఇచ్చినప్పుడు మరి మేము ఎవరి మీద పోరాటం చేస్తున్నాము? ఈ బీసీలంతా ఎవరి మీద పోరాటం చేస్తున్నారు? మీరు ఒకసారి ఆలోచించుకోండి, ఆత్మవిమర్శ చేసుకోండి. మీ పార్టీలను కాపాడుకుందామని ఉన్న తప్ప మరి బీసీలకు న్యాయం చేద్దామనే అటువంటి ఆలోచన మీ లోపల లేదని చెప్పి మేము తెలియజేస్తున్నాము. కాబట్టి బీసీలంతా ఏకతాటిగా ముందుకొస్తున్నాము. ఖబర్దార్ రాజకీయ నాయకులారా, మీకు మేము చెప్పేది ఒకటే, మీరు ఏమనుకున్నా పర్వాలేదు, మీ యొక్క పదవులకు మాత్రం ఖచ్చితంగా రాజీనామా చేయాల్సినటువంటి అవసరము ఆసన్నమై ఉంది. ఈ బీసీ రాజ్యాధికార సమితి నుంచి, బీసీ జేఏసీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాము. త్వరలోనే మీ పదవులను ఖచ్చితంగా ఊడబిక్తామని చెప్పి తెలియజేస్తున్నాము. జై బీసీ, జై బీసీ. జై బీసీ.